పూర్వం నుంచి ఇది గోదావరి సాగేనండి.
vst Shakti 130 D
2 సార్లు దమ్ చేసి మూడోసార్లు వెనకాల ట్రాక్టర్ అయితే నెంబర్ 1 అండి. ఖర్చు చాలా కలిసి వస్తుంది.
మిగతా 3000 మీకు మిగులుతుంది.
దమ్ము చేస్తే గొయ్యి ముందు వ్యవసాయం అంతా లెవెల్కి వచ్చేద్ది. తక్కువ పిండి మీద ఆల్తపడి పండుద్ది.
28 బళ్ళు ఉన్నాయి.
అవును, ఏ ఇబ్బంది లేదు, మెయింటెనెన్స్ తక్కువ.
ఇప్పుడు మన చిన్న టాటర్ అనుకోండి, ఇది అనుకోండి, ఎటు నుండి కావాలన్నా వచ్చిద్ది. మనకి ఎంత లోతు కావాలన్నా అంత లోతు వచ్చిద్ది, దిగబడితే చాలా బాగుంటుంది.
పవర్ టిల్లర్లలో చక్కటి పనితీరుతో రైతుల ఆదరణ పొందుతున్న vst Shakti 130 DI model. ఒకే వ్యక్తి రోజుకి 10 ఎకరాల్లో దుక్కి లేదా దమ్ము చేయవచ్చు. వరి పొలం దమ్ము పనిని సునాయాసంగా చేసేస్తున్న ఈ power tiller model VST Shakti 130 DI. VST కంపెనీకి చెందిన ఈ మోడల్ గత 20 సంవత్సరాలుగా రైతుల ఆదరణ పొందుతోంది. 13 అశ్వశక్తి సామర్థ్యంతో పనిచేసే ఈ పవర్ టిల్లర్ను మెట్ట పంటల్లో దుక్కి, అంతర కృషికి ఉపయోగించుకోవచ్చు. అలాగే వరి సాగు చేసే రైతు దీని ద్వారా దుక్కి, దమ్ము పనులను సులభంగా పూర్తి చేయవచ్చు. దీని వెనుక ఉండే రోటావేటర్లో 16 బ్లేడ్లు ఉంటాయి. 2 అడుగుల వెడల్పుతో ఈ బ్లేడ్సు టిల్లింగ్ చేస్తాయి. అందువల్ల పత్తి, మిరప చేలల్లో దీన్ని సునాయాసంగా నడపవచ్చు. మాగాణిలో అయితే రోటోవేటర్తో పాటు దమ్ము చక్రాలు చేసే పని అదనం. దీని మార్కెట్ ధర 2,07,000 రూపాయలు. ఏలూరు జిల్లా ఏలూరు పట్టణంలోని మాగంటి ఎంటర్ప్రైజెస్ ఈ టిల్లర్ను రైతులకు అందుబాటులో ఉంచింది. ఇటీవల ఈ షోరూమును విశ్రాంత ఐపీఎస్ డాక్టర్ మాగంటి కాంతారావు, వ్యాపారవేత్త మాగంటి సురేష్ కుమార్ ప్రారంభించారు.
దశాబ్దాలుగా రైతుకు నేస్తంగా ఉన్న ఈ vst power tiller పనితీరును గమనించేందుకు కర్షక మిత్ర దెందులూరు మండలంలోని పలు గ్రామాలను సందర్శించింది. ఈ ప్రాంతం భూములు తయారీ, వరినట్ల పనులతో హడావుడిగా కనిపించింది. ఈ రైతు పేరు శ్రీనివాసరావు. కొవ్వలి గ్రామానికి చెందిన ఈయన 10 సంవత్సరాల నుండి ఈ vst Shakti 130 DI power టిల్లర్ను ఉపయోగించుకుంటున్నారు. దీనివల్ల 25 ఎకరాల వ్యవసాయాన్ని వంటి చేత్తో నడిపించగలుగుతున్నానని, తనకు చాలా చేయూతగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు.
శ్రీనివాసరావు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీ దెందులూరు మండలం, ఏలూరు జిల్లా, ఈ కొవ్వలి గ్రామంలో ఈ వరి సాగు ఎక్కువగా కనిపిస్తుంది.
కోవాలి.
ఇక్కడ వ్యవసాయం ఎలా ఉంటుందండి?
ఇది మన ప్రత్యేకంగా పూర్వం నుంచి ఇది గోదావరి సాగేనండి, కిష్ట సాగు ఉండదండి దీనికి.
సో గోదావరి సాగు కాబట్టి మీకు పంటలు బాగా పండుతాయి.
2 పంటలు పండుతాయండి.
ఈ మాగాణి ప్రాంతంలో ఇప్పుడు ట్రాక్టర్లకు ప్రత్యామ్నాయంగా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఈ పవర్ టిల్లర్లు వాడుతున్నారు. ఏంటండి వీటి ప్రత్యేకత?
వీటిలో గొయ్యలు పడవండి, ఒకే చేను మొత్తం లెవెల్గా ఉంటుంది. మన పిండి చల్లుకోవాలన్నా స్పేర్ చేసుకోవాలనుకున్నా అనుకూలంగా ఉంటుంది.
vst శక్తి 130 డిఐ ఈ మోడల్ వాడుతూ ఉన్నారు.
అవును, 10 సంవత్సరాలు అవుతుంది.
దీని కొని ఎన్నేళ్ళు అయింది మీరు? 10 సంవత్సరాలు అయిందా?
10 సంవత్సరాలు అవుతుంది.
దీంట్లో సానుకూలతలు ఏంటండి?
సానుకూలతలు అంటే అండి, ఏరే మడిసి పని లేకుండా ఓ 10 లీటర్లు పోతే 3 ఎకరాల వరకు ఓ సాలు అయిపోతుందండి. తర్వాత మనకి రెండో విషయం ఏంటంటే బాగు చేతకు కానీ దేనికి కానీ మడిసి లెక్కర్ల, కూలీలతో పని లేదు. వెనకాల పట్టుకెడితే చక్కగా నీట్గా అద్దుకొని వచ్చేద్ది.
దుక్కు దున్నుతారు దీంతో?
దుక్కుతుంటామండి,
సాధారణంగా మీరు ఎన్నిసార్లు దున్నుతారు వరి పొలాన్ని?
3 సార్లు దున్నుతామండి. 2 సార్లు దమ్ చేసి మూడో సార్లు వెనకాల కర్ర పట్టు కడతామండి. చక్కగా నీట్గా ఎట్ల బండి కడితే ఎలాగ ఉంటుందో అలా నీట్గా అద్దంలాగా వచ్చేద్ది అన్నమాట.
సో సుమారు ఒక 10 లీటర్ల డీజిల్తో ఒక ఎకరం దున్నుతారు.
ఇక ఏరే వాళ్ళతో పని లేదు, కంప్లీట్ అయిపోద్దండి.
ఖర్చు ఎంత అవుతుంది మీకు?
ఖర్చు లీటర్ డీజిల్ ఎంత అంటే 98 రూపాయలు అంత ఉంది కండి, 100 అనుకోండి, 10 లీటర్ 1000 రూపాయలతో అయిపోతుంది.
100 అనుకోండి. మామూలుగా పెద్ద ట్రాక్టర్ అయితే అండి?
పెట్టాడు సార్లుకి 1000 రూపాయలు తీసుకుంటారు. 3 సార్లు 3000ను పట్టు కడతాక 600, 3600 అవుతుంది.
ఓకే, బయటికి తిప్పితే మీకు కూడా అంతే వస్తుంది కదా.
వస్తుందండి.
ఓకే, ఇప్పుడు మీరు 25 ఎకరాల వ్యవసాయానికి మీకు ఇదే సరిపోతుంది.
ఇదే సరిపోతుందండి.
ఎన్ని గేర్లు ఉంటాయి?
ఈ 3 గేర్లు ఉంటాయండి. ఫస్ట్ గేర్లను కొట్టాలి, ఇక మామూలు దిగడపోతే ఫస్ట్ గేర్లు వేసుకోవడం, తర్వాత లోడ్ అని మూడో గేర్లు వేసుకొని కత్తులు వేసుకొని వదులుకోవచ్చు అండి.
రివర్స్ ఉందా దీనికి?
రివర్స్ కూడా ఉందండి. మెయింటెనెన్స్ బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇంజిన్ ఆయిల్ మార్చుకుంటే దిగే ముందు ఆకుమల్లి కొట్టేది ఆయిల్ తీసేసి ఎయిర్ ఆయిల్ పోసుకుంటే ఇక మన సీజన్ దాకా చూసే పని లేదు. ఒక 20 ఎకరాల్లో చూసే పని లేదు.
ఎన్ని లీటర్లు పోయాలండి ఇంజిన్ ఆయిల్?
2.5 లీటర్లు పోయాలండి.
గేర్ ఆయిల్ అండి?
గేర్ ఆయిల్ 5 లీటర్లు పోయాలి.
ఇంతవరకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి?
వాళ్ళ ప్రాబ్లం అనేది లేదండి. చిన్న చిన్న ఆయిల్ సీళ్ళు కత్తులు ఎరిగిపోతే ఏదమ్మోలే ఇంజిన్ రిపేర్ మటుకు ఇంతవరకు రాలేదు.
కత్తులు ఎన్నిసార్లు మార్చారు మీరు?
ఇప్పటికి 10 సంవత్సరాల్లో 2 సార్లు మార్చామండి.
నడిస్తే కొంచెం మీకు కూడా శ్రమ ఎక్కువ ఉంటుంది కదా, బురదలో నడవాలి కదా, మరి ఇబ్బంది లేదా?
అవునండి,
దీన్ని ఏమైనా తొయ్యాల్సి వస్తుందా?
అవును, ఇబ్బందిగాను తొయ్యక్కర్లేదండి, మనల్ని ఈడ్చుకెళ్ళిపోద్ది.
ఓకే.
కొంత తగ్గించుకుంటే ఎక్సైట్ తగ్గించుకోవచ్చండి. ఇక దీన్ని తోయటం అనేది మనం జరగదండి.
రోజుకి ఎన్ని ఎకరాలు చేస్తారు మీరు?
రోజుకండి ఇద్దరు డ్రైవర్లు ఉంటే 6 ఎకరాలు చేయొచ్చండి. రెండోసారి మటుకి 10 ఎకరాలు చేయొచ్చండి. ట్రాక్టర్ అయితే నెంబర్ 1 అండి. అసలు ఇందులో మట్టి చూసే పని లేదు. 10 ఎకరాలు 20 ఎకరాలు చేసే రైతు అయితే ఇలాంటి ట్రాక్టర్ కొనుక్కుంటే ఏ రోజులతో ఎవరితో పని లేకుండా చక్కగా దున్నుకుంటా చేసుకుని వెనకాల ఉడిపి వచ్చేవచ్చు. 10 ఏళ్ల క్రితం సబ్సిడీలు కొన్నామండి 98,000కి.
ఎంత? ఒరిజినల్ కాస్ట్ అయితే దాదాపు 1,95,000 వరకు ఉంది.
అవునండి, అప్పుడు ఉందండి 1,90,000 అంత చిల్లర ఉంది, అంత ఉందండి. ఈ ఈడ్స్లు ఇవి సపరేట్ మళ్ళీ కొనుక్కున్నామండి.
ఓకే. వీల్స్ సెపరేట్. వీల్స్ ఎంత అయింది అప్పట్లోనే?
20,000 అయినాయండి అప్పట్లో, 20,000 అయినాయి. ఖర్చు చాలా కలిసి వస్తుందండి. ఇప్పుడు మా 10 ఎకరాల మీద ఒక 20,000 ఆయిల్ పోతే మాకు దమ్ము అయిపోద్దండి.
ఒకవేళ మీరు బయటికి తిప్పితే దీన్ని ఎకరానికి ఎంత ఛార్జ్ చేస్తారు?
మేమండి 1,150 రూపాయలు తీసుకుంటామండి సాలుకి.
ఎకరానికి ఒకసారికి.
ఒక 5 ఎకరాలు వేస్తామండి. అదే ఇద్దరు డ్రైవర్లు ఉన్నారనుకోండి 10 ఎకరాలు వేసుకోవచ్చు. మేము సింగిలే కాబట్టి ఏ డ్రైవర్ని పెట్టమండి. ఒక కష్టం నష్టం ఇక దీంతోనే ఇలాగా
సో ఒక 5 ఎకరాలు వేస్తారు, 2,000 వరకు ఖర్చు అవుద్ది, మిగతా 3,000 మీకు మిగులుతుంది.
మిగులుతాయండి.
శాస్త్రీయంగా ఈ మినీ పవర్ టిల్లర్లు రైతుకు ఎంతో మేలు చేస్తాయని శాస్త్రవేత్తలు ఎప్పటినుండో చెబుతున్నారు. సాధారణంగా వరి మొక్క వేరు వ్యవస్థ 15 సెంటీమీటర్ల లోతు వరకు మాత్రమే విస్తరిస్తుంది. ఈ టిల్లర్ తక్కువ లోతులో దమ్ము చేయటం వల్ల వరి పైరు మూన తొందరగా తిరుగుతుంది. వేసిన ఎరువులు మొక్క వేరు వ్యవస్థ పూర్తిస్థాయిలో వినియోగించుకునే వీలుంది. అదే పెద్ద ట్రాక్టర్తో దమ్ము చేస్తే 2 అడుగుల లోతు వరకు దమ్ము అవటం వల్ల ఎరువులు వృధా అవటమే కాక దిగబాటు ఎక్కువ ఉండటం వల్ల పనిచేసేవారికి కూడా చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. దీనిపై శ్రీనివాసరావు తండ్రి వెంకట్రావు ఏమంటారో విందాం.
వెంకట్రావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ దెందులూరు మండలం ఈ కోవల గ్రామంలో ఈ మినీ టిల్లర్లు, ముఖ్యంగా vst కంపెనీకి చెందిన మినీ టిల్లర్లు ఎక్కువగా వాడుతున్నారు. కారణం ఏంటండి?
కారణం ఏంటంటే వీటి వల్ల ఉపయోగం ఉందండి. ఇది దమ్ము చేస్తే గొయ్యి ముందు వ్యవసాయం అంతా లెవెల్కి వచ్చేద్దండి. మెరక పల్లాలు ఎక్కువ వాటర్ లాగదు, సమానమైన వాటర్ 4 పలకలకు వాటర్ ఉంటుంది అన్నమాట. వాటర్కి ఇబ్బంది ఉండదు, గొయ్యి ఉండదు. పెద్ద ట్రాక్టర్ అయితే గోతులాడిపోద్దండి. ఈ ట్రాక్టర్కి ఎంత మెరకైనా కానీ 2 సంవత్సరాలు 2 పార్లకి మొత్తం చేనంత లెవెల్ అయిపోద్ది అన్నమాట. ఒక లెవెల్ అన్ని కూడా గుప్పుడు లోతు నీళ్ళు అన్ని సమానంగా ఉంటాయి అన్నమాట. దానికి పిండి కూడా ఆటోమేటిక్గా వాటికి 7-8 కట్టలే ఎరువులు, కాంప్లెక్స్ ఎరువులు వాటికి 10 కట్టలు 8 కట్టలు 9 కట్టలు, దీనికి 6 కట్టలు సరిపోద్ది.
పిండి అంటే ఎరువులు. పెద్ద ట్రాక్టర్ దున్నితే 10
పెద్ద ట్రాక్టర్ కొడితే ఎక్కువ పిండి లాగిద్ది.
అంటే లోతుగా ఉండటం వల్ల మొక్కకు అందదు.
లోతు ఎక్కువ దీర్ఘశక్తి కాబట్టి మొక్కకు అందదు. ఇది చింతాటర్ మీద పిండి కాంప్లెక్స్ కూడా తక్కువ పడుతుందండి.
మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తారు?
నేను 15 ఎకరాలు చేస్తామండి.
ఓహో! ఈ దిగుబడి ఎంత తేడా గమనించారు మీరు?
ఆ దిగుబడి కూడా బాగా పండుద్దండి. ఇది తక్కువ పిండి మీద ఆల్తపడి పండుద్ది, ఖర్చు కలిసి వద్ది.
ఆహా!
దీనికి ఎడ్ల బండి కట్టే పని ఉండదు. 3 సార్లు వేసుకుంటే దానికి ఎడ్ల బండి కట్టాలి. దీనికి వెనకాల పట్టు కట్టుకుంటే మొత్తం లేవులు చేసేద్ది. మొత్తం మనిషి బాధ్యత అనేది ఎవరు చేయాలో దిగక్కర్లా.
ఎరువులు చిమ్మే వాళ్ళకి కూడా సాధారణంగా మోకాళ్ళు దిగిపోద్ది అంటారు పెద్ద ట్రాక్టర్తో.
ఇప్పుడు దీనికి అనుకోండి ఎరువులు ఎవరైనా జిమ్ముకోవచ్చు, ఎవరైనా పిచికారీ చేసుకోవచ్చు.
లోతు దిగదు.
అసలు లోతు దిగదు, అలసట రాదు మనిషికి. ఎన్ని ఎకరాలు జిమ్ముకున్నా అలసట రాదండి.
పెద్ద ట్రాక్టర్తో చేస్తే ఇప్పుడు మీ ట్రాక్టర్ చూస్తే ఇది 10 సంవత్సరాల లాగా లేదు, 4-5 సంవత్సరాల లాగా ఉంది.
అది 3 ఎకరాలు జిమ్మేబట్టి ప్యానమే వద్దు. మొన్న అమ్ముతారని చెప్పారండి. మొన్న అమ్ముతారంటే కొన్ని బేరం వచ్చారు, మాకు కావాలరా మేము అమ్మం.
ఇప్పుడు సీటు పెట్టుకుంటే ఇంకా ఉపయోగం కదండి.
ఈ సీటు పడి పెట్టుకుని ఉపయోగం ఈ ఉండే అంగలు వేసుకుని దీని మీద కూర్చొని చేతాడు. ఇప్పుడు దీనికి బల్ల వేసుకుంటాడు ఇట్లా కూర్చొని ఈ లివర్లు పట్టుకొని చేతాడు. ఇప్పుడు నీళ్ళే కాబట్టి లోడు పట్టద్దని బండి మనకి ఇబ్బంది అయిద్దని నడిచి చేస్తున్నాడు.
ఓకే.
ఇది దెందులూరు మండలంలోని ఉండ్రాజవరం గ్రామం. ఈ ఒక్క ఊర్లోనే సుమారు 28 వరకు పవర్ టిల్లర్లు ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. ఈ టిల్లర్ గురించి యువరైతు నాగార్జున ఏమంటారో విందాం.
నాగార్జున గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు చదువుకున్న యువ రైతులాగా ఉన్నారు, ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు?
మేమండి ఒక 20 ఎకరాలు రాసాం.
ఇప్పుడు మెకనైజేషన్ అనేది తప్పనిసరిగా ఉంది. ట్రాక్టర్ అనేది రైతుకు రథం లాంటిది.
అవునండి.
సో మీ ఊర్లో చూస్తే చిన్న రథాలు ఎక్కువ కనపడుతున్నాయి, అన్నీ ఈ మినీ టిల్లర్లు, పవర్ టిల్లర్లు కనపడుతున్నాయి.
అవునండి. అవునండి. విఎస్టీలో బాగా 130 డిఐ.
ఏం మోడల్ అండి ఇది?
దీని స్పెషాలిటీ ఏంటంటే వరిచేను బాగుంటుంది, ఎత్తు పల్లాలు ఎక్కువ చేయదు, చక్కగా చదునుగా ఉంటుంది, నాట్లు వేసిన మొన కూడా బాగా వస్తుంది.
మీ ఊర్లో ఎన్ని ఉన్నాయండి?
సుమారుగా 27 బళ్ళు 28 బళ్ళు ఉన్నాయండి.
28 బళ్ళు ఉన్నాయి.
అవునండి.
మీ ఊరు ఆయకట్టు ఎంత?
చిన్న 1000 ఎకరం కూడా ఉండదు.
అంత అన్ని బళ్ళు ఉన్నాయి.
అవునండి.
అంటే రైతుకు బాగా నచ్చింది అనమాట ఇది.
అవునండి. మొదటి సాలు వచ్చి రోజుకు ఒక 5 ఎకరాలు వేస్తుందండి. రెండో సాలు 8 ఎకరాలు వేస్తుందండి. మూడో సాలు వచ్చి 12, 13, 15 ఎకరాలు కూడా వేస్తుందండి రోజుకి. 13 HP model చాలా బాగుంటుంది బండి.
ఇది ఎక్కడ కొన్నారు మీరు?
మేము వేరే రైతు దగ్గర కొన్నాం. ఆయన ఒక సంవత్సరం వాడిన తర్వాత మేము ఒక 5 సంవత్సరాలు వాడాం. మొత్తం ఇది 2018లో వచ్చింది, ఇప్పుడు 6 సంవత్సరాలు అయింది.
ఇప్పుడు
ఏ ఇబ్బంది లేదు, మెయింటెనెన్స్ తక్కువ, చాలా బాగుంటుంది.
2 దశాబ్దాలుగా రైతుల ఆదరణ పొందుతున్న ఈ పవర్ టిల్లర్కు సెకండ్ హ్యాండ్ మార్కెట్లో కూడా మంచి డిమాండ్ ఉంది.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, సాంబశివరావు అండి.
సాంబశివరావు. ఇప్పుడు మీరు vst 130 DI model కొన్నారు కదా, దేనికోసం అండి?
మల్లు దొంతం కోసం మా సొంత చేను ఉంది, చేలో వ్యవసాయం కోసం కొన్నాం. మాకు ఎక్కువ శాతం అంతా ఆకుకూరలే. ఇది 2018 మోడల్ అండి.
మీరు ఎప్పుడు కొన్నారు?
మేము కొనుక్కొచ్చి 3 నెలలు అవుతుంది.
మీరు సెకండ్ హ్యాండ్ కొన్నారు, ఎందుకని అంత డిమాండ్ ఉంది ఇది?
ఇది కాస్ట్ వచ్చేసి 2,20,000 అండి అయిద్దండి మనకు వచ్చేపటికి. కాకపోతే ఇదేంటంటే అంత డబ్బు పెట్టుకోలేక మనం సెకండ్ హ్యాండ్ కొనుక్కున్నాం.
ఎంత కొన్నారు?
ఇది మనకు రాను ఇక్కడికి 1.10 అయిందండి, 1,10,000 అయింది.
1,10,000 అయింది. 1,10,000 సెకండ్ హ్యాండ్ కొన్నారు, 6 ఏళ్ళు అయిపోయింది కదా. మరి దీని లైఫ్ ఎంత అని చెప్పారు మీకు?
అంటే మనం రోడ్డు మీద తిరిగేది కదా, పొలాల్లో తిరిగేది కదా, రిపేర్ వస్తే చేయించుకోవడం, మళ్ళీ మనం పొలంలో యూజ్ చేసుకోవడం అది అన్నీ ఉంటాయండి.
స్పేర్ పార్ట్లు అందుబాటులో అన్నీ ఉన్నాయా? పెద్ద ట్రాక్టర్తో పోలిస్తే ఎలా ఉందండి ఇది?
ఇప్పుడు పెద్ద ట్రాక్టర్ అంటే ఇది వేస్తానికి కుదరదు. ఇప్పుడు మన చిన్న ట్రాక్టర్ అనుకోండి, ఇది అనుకోండి ఎటు నుండి కావాలన్నా వచ్చిద్ది. ఇప్పుడు ఆ కాలువ ఉంది, ఆ కాలువలో రావాలంటే వచ్చిద్ది. అదే పెద్ద ట్రాక్టర్ అనేప్పటికీ అంత ఆకుకూరలు అంతా తొక్కిద్ది, ఈ కొంచెంలో తిరగదు. ఇది అనుకో మనకి ఎంత కావాలంటే అంత తిరిగిద్ది, బాగుంటుందండి.
టిల్లింగ్ ఎలా ఉందండి?
ఇది ఇక్కడ మార్చుకోవటం అండి, ఇది ఉంటుంది యాంగ్లేరు, దాన్ని మార్చుకుంటే లోతు ఎక్కువ కావాలంటే లోతు ఎక్కువ వస్తే, లోతు సరిపోని పెట్టుకుంటే లోతు సరిపోని పెట్టుకోవచ్చు. మినిమం 5 అంగుళాల దాకా వచ్చిద్దండి, ఎక్కువే వచ్చిద్ది, కాదు 5 అంగుళాలు పెట్టుకుంటే సరిపోద్ది మాకు.
5 అంగుళాల లోతు.
ఆకుకూర విత్తనాలు లోతు ఉంటే మొలవు, మాకు సరిపోని లోతు మాకు తెలిసింది కాబట్టి దాని లోతు పెట్టుకొని ఇది చేస్తాం. ఇంతకుముందు మేము చేతి పెట్టి లాగడం లేకపోతే పారబెట్టి చెక్కడం అలా ఉండేది. ఈ వచ్చిన కాంచి చాలా సుఖంగా ఉంది. ఈ వర్షాలు పడ్డప్పుడు ఏమైందంటే ఈ పెద్ద టాటర్ తిరిగితే దిగబడిపోద్ది, ఈ టాటర్ అనుకోండి దిగబడిపోద్ది. మనకి ఎంత లోతు కావాలంటే అంత లోతు వచ్చిద్ది, దిగబడితే చాలా బాగుంటుందండి దీంతో.
vst Shakti 130 di ఈ పవర్ టిల్లర్ నిర్వహణలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉండవని చెబుతున్నారు VST company service engineer Phanindra. మరి నిర్వహణ ఏ విధంగా ఉండాలో మరో కథనంలో తెలుసుకుందాం.
ఈ 130 DI అనేది రైతులను ప్రత్యేకంగా ఆకట్టుకుంటూ ఉంది.
మెయింటెనెన్స్ ఫ్రీ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసేసి 4 స్ట్రోక్ డీజిల్ ఇంజిన్ అండి.
గేర్ ఆయిల్ ఎంత పోయాలి, ఇంజిన్ ఆయిల్ ఎంత పోయాలండి?
కంపెనీ నుంచి తీసుకున్నప్పుడు 3 ఫ్రీ సర్వీసులు ఉంటాయండి. ప్రతి 50 గంటలకి ఇంజిన్ ఆయిల్ మార్చుకోవాలి. ఎయిర్ ఫిల్టర్లో వచ్చేసేసి ఈ ఫిల్టర్ కండిషన్ ఎలా ఉంది,
ఎటువంటి ఇంజిన్ ఆయిల్ పోయాలండి అసలు యాక్చువల్గా?
ఈ కూలెంట్ లెవెల్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. పత్తి తోటల్లో ఇంటర్ కల్టివేషన్కి వాడుకోవచ్చు సార్, స్ప్రేయింగ్కి వాడుకోవచ్చు సార్, జనరేటర్ అప్లికేషన్లో కూడా వాడుకోవచ్చు
3 అడుగుల విస్తీర్ణంలో వెడల్పుతో కనుక పంట నాటుకున్నప్పటికీ ఇది నడిచే అవకాశం ఉంది.
ఖచ్చితంగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.